Hi everyone, welcome to Nikhil vlogs and reviews. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇది వచ్చేసి మా బాబుకి అన్నప్రాసన చేసిన రోజు అనమాట. ఇక్కడ రావిరాల దగ్గర సూర్యగుట్ట ఎల్లమ్మని చాలా ఫేమస్, అందరికీ తెలిసి ఉంటుంది. ఇంకా ఆ రోజు ఇట్లా మంగళవారం ఉండే, ఇంక ఇట్లా ఆ రోజు అన్నప్రాసన చేద్దాం, ఇట్లా కలిసి వచ్చింది కదా అనేసి గుడికైతే పోయినాం. ఇంక కొబ్బరికాయ కొడితే చూడండి పువ్వు అయితే వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. చాలామందికి తెలిసే ఉంటుంది సూరంగుట్ట ఎల్లమ్మ అంటే. ఆల్మోస్ట్ చాలా అంటే మంగళవారం అయితే చాలామంది వస్తారు అసలు. చాలా అక్కడ అన్నదానం కూడా చేస్తారన్నమాట. చాలామంది ఒక్క పొద్దుతో కూడా వస్తారు. ఇక్కడ నాగదేవత ఉంటుంది, ఇంకా లోపల అయితే తల్లి ఉంటుంది, ఎల్లమ్మ తల్లి. ఇంకెవరైనా ముడుపులు కట్టాలనుకునే వాళ్ళు కూడా ముడుపులు అయితే కడతారు. ఇంకా అక్కడ చాలాసేపు ఉన్నాం కానీ ఇంకా వీడియో అయితే తీయలేదు. వర్షం వచ్చింది, చాలా వర్షం వచ్చిండే అప్పుడు. ఇంటికి వచ్చిన తర్వాత సింపుల్గా డెకరేషన్ అయితే చేసి ఇంకా ఇట్లా వీడియోస్ అయితే తీసిన. ఇంకా అందులో ఒక మిస్టేక్ చేసిన, అన్న ప్రసాదం కొంచెం తప్పు అయితే రాసిన. చూడాలి. ఇంకా బాబు అయితే చాలాసేపు అక్కడనే ఉన్నాడు, అసలు వాడు ఏది పట్టుకోలేదు. చాలాసేపటికి ఫస్ట్ మనీ అయితే పట్టుకుండు, తర్వాత భగవద్గీత పట్టుకుండు. చాలాసేపు వెయిట్ చేసినాం వాడు ఏం పట్టుకుంటాడో చూద్దాం అనేసి. వాడికి అసలు జరగడానికి రావట్లేదు, ఇంకా అక్కడనే ఉండిపోయిండు. చూస్తే నాకే నవ్వుతుంది, నేను ఒక పెద్ద మిస్టేక్ చేసిన అక్కడ. అన్నప్రాసన అంటే తప్పు రాసిన. చాలా నవ్వుకున్న తర్వాత తొందరలో అట్లా రాసిన వచ్చి ఎట్లా చేసిన అయింది అనుకున్నా, కానీ ఇక అయిపోయినాక గుర్తుకొచ్చింది. ఇంకా ఏం చేస్తాం, తప్పదు. ఇంకా చూడండి వాడు అసలు తల లేపుతుండు, పడుకుంటుండు. చాలాసేపు నవ్వు వచ్చింది, వానికి జరగడానికి వస్తలేదు.
అప్పుడు మా పెద్ద పాపకి చిన్న పాపకి అయితే ఇంత మెచ్యూరిటీ లేదు. ఇట్లా అన్నప్రాసన చేసుకోవాలి, తినిపించుకోవాలి ఉన్నా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అన్నీ ఇంకా అప్పుడు ఏ సపోర్ట్ లేకుండే ఇంకా చేద్దాం అనుకున్నా కూడా. ఇంక ఈసారి అయితే ఇంకా మా అమ్మ అయితే అమౌంట్ ఇచ్చింది తెచ్చుకోమని గిన్నెలు. ఇంకా నేను ఎవరిని కూడా ఇన్వైట్ చేయలే. ఇంకా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అట్లా వస్తాయి, ఇంకా అన్నీ ఇంకా తుడుచుకొని పోవాలి. ఇంక అట్లా మేమే ఓన్లీ మేము 5 మెంబర్స్ వెళ్ళి చేసుకున్నాం. టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చినాం, ఇంకెవరికి చెప్పలేదు. ఇంకా చూడండి ఒక చిన్న బాధ, ఆ పిల్లలకి వేసుకోలేకపోయినా అనే బాధ, ఆ గిల్టీ అనేది ఉండొద్దు, కనీసం వీనికన్నా వేసుకోవాలి అని ఒక చిన్న సంతోషమైన ఉంటుంది నాకు అన్నట్టుగా వీనికైతే చేసిన. వాడు చూడండి ఫస్ట్ డబ్బులే పట్టుకుండు, తర్వాత బుక్ పట్టుకుండు. ఏదో హెచ్చులకు పోకుండా మనకున్నంతలో చేసుకోవాలి. ఒక బాధ ఏంటంటే అన్నప్రాసన చేసిన ఒక 10-15 డేస్లోనే వానికి నిమోనియా అటాక్ అయింది. అది మేము చూసుకున్నాము, హాస్పిటల్ కూడా చూపించినాం, కానీ ఆ డాక్టర్ గుర్తుపట్టలేదు ఏమో, కానీ వానికి బాగా ఆయాసం ఎక్కువైపోయింది. ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి 10 డేస్ ఉండాల్సి వచ్చింది. అదొక చిన్న బాధ, ఇట్లా అయింది అనేసి కొంచెం. Thanks for watching అండి. Thank you so much. Do subscribe for more videos.